బీబీ హౌస్ లోపలికి మరో మూవీ ప్రమోషన్, సీరియల్ ప్రమోషన్స్ అంటూ హౌస్ లోపలికి ఒక్కొక్క సెలబ్రిటీ వస్తున్నట్లు ఈసారి కూడా రామరాజు, వేదవతి అనే క్యారెక్టర్స్లో అయితే మనకెంతో ఇష్టమైన ప్రభాకర్ గారు హీరోయిన్ అయితే వచ్చేసారు. వీరిద్దరు పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్లో ఉంది. బిగ్ బాస్ వీళ్ళతో కూడా టాస్క్లు ఆడిపించడం జరిగింది. ఎదురుగా కొన్ని బెలూన్స్ని అయితే పడేసి ఆ బెలూన్స్ని అయితే ఎవరైతే ఫాస్ట్గా ఎత్తుకుంటారో వాళ్ళకైతే ఒక స్పెషల్ ప్రైజ్ అయితే ఉంటుందంటూ చెప్పడం జరుగుతుంది. ఇక వేదవతి, ప్రభాకర్ అయితే ఒక్కళ్ళు ఇద్దరిని కంటెస్టెంట్స్ని ఎంచుకోమని చెప్పగానే వారైతే ఇక్కడ ప్రేరణని అలానే అవినాష్ని అయితే ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇక ప్రభాకర్కి వేదవతికి మామూలు పోటీ ఇవ్వలేదనుకోండి, మేము కామెడీ కాదు ఇవన్నీ కూడా చేస్తాము అని చెప్తూ ఈ టాస్క్లో గట్టిగా పర్ఫామ్ చేసి అవినాష్, ప్రేరణలు అయితే గెలిచేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రభాకర్ ఏమాత్రం తగ్గేదే లేదు అంటూ అయితే అవినాష్కే బోల్తా కొట్టి ఇక్కడ ఫైటింగ్ కూడా చేయడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అదంతా ఫన్గా క్రియేట్ అయ్యి హౌస్లో అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అలానే కాసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇక ఒక్కొక్క సెలబ్రిటీ వెళ్ళిపోతూ ఉంటే ఒక్కొక్క సెలబ్రిటీ వస్తూ ఉంటున్నారు.